యేసయ్యనామమునకే మహిమ కలుగును గాక. మరొక సందేశం ద్వారా తన కనికరం చొప్పున యేసయ్య మనతో మాట్లాడును గాక. సర్వఘనత మహిమ యేసయ్యకి చెందును గాక. నేడు మనం మాట్లాడుకోబోయే అంశం, శిరస్సును హత్తుకొనని వాడెవడునో మీ బహుమానమును అపహరింపనీయకుడి. శిరస్సును హత్తుకొనని వాడెవడునో మీ బహుమానమును అపహరింపనీయకుడి. పండగలు చేస్తూ, పండగల ద్వారా క్రిస్మస్ అని, క్రీస్తు వారికి పండగలు చేద్దామని ఇలాగ చెప్పి శిరస్సును హత్తుకొనని వారు పండగలు చేస్తారు. ఈ శిరస్సును హత్తుకొనని వాడు ఎవడైనా సరే వాడెవడునో మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఈ శిరస్సును హత్తుకొనని వాడు ఎవడు? వాడు ఎలా ఉంటాడు? వాడు దేన్ని వెంబడిస్తాడు? శిరస్సుని హత్తుకొనని వారు అంటే క్రీస్తుని, క్రీస్తులో లేనివారు. కానీ వాళ్ళు క్రీస్తులో గ్రాండ్గా ఉన్నట్టు కనబడతారు. కానీ వారు క్రీస్తులో ఉన్నారా లేదా అన్నది ఆ గుర్తుపట్టపోతే మీ బహుమానము దొంగిలించబడుతుంది. అంటే మీ బహుమానమును అపహరిస్తాడు. అపహరించడం అంటే మీకు రాకుండా చేస్తాడు. అటువంటి వాడు ఎవరు అన్నది కొలస్సీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము. ఈరోజు క్రిస్మస్ క్రిస్మస్ అని పండగ చేస్తున్నారు అంటే యేసుక్రీస్తు వారు పుట్టారని. కానీ మనము పుట్టింది ఆత్మ మూలముగా జన్మించిన వాడు ఎవ్వడు కూడా పండగలు చేయుడు. ఆత్మ మూలంగా పుట్టిన జన్మించిన వాడు పండగ చేసుకోడు. ఆత్మ మూలంగా ఎవరైతే పుడతారో వారు పండగ చేసుకోరు. పండగ చేసుకుంటున్న వారిలో ముఖ్యంగా గుర్తుపట్టాల్సింది శిరస్సును హత్తుకొనని వాడే. శిరస్సును హత్తుకోలేదు వాళ్ళు పండగలు చేస్తారు అని కొలస్సీయులకు రాస్తూ పౌలు గారు వివరంగా తెలియపరిచారు. తండ్రైన దేవుడు సత్యము, కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆ సత్యమును, ఆయన సత్యమును ప్రతిష్ఠించబడ్డారు. ఆ సత్యములోనే శిష్యులు కూడా ప్రతిష్ఠించబడ్డారు. అదే సత్యములో పౌలు గారు ప్రతిష్ఠించ ప్రతిష్ఠ చేసుకున్నారు. ప్రతిష్ఠించబడటం అంటే లోకంలో ఉన్నటువంటి ఆశలను అనే కళ్ళల్లో ఉండే దూలాన్ని తీసుకున్నవారు. అంటే యేసుక్రీస్తు వారు పరీక్షించబడ్డారు. యేసుక్రీస్తు వారి కంటిలో దూలం ఉందో లేదా అని అపవాది పరిశీలించాడు. ఆ వాడికి కనపడలేదు. శిష్యుల్లో ఉన్న దూలాన్ని యేసుక్రీస్తు వారు తీశారు. అలాగే పౌలు గారు కూడా గుర్రం మీద వెళుతూ ఆ సంఘాన్ని హింస పెట్టాలనుకున్నప్పుడు కళ్ళు పోయి కళ్ళలో ఉన్న దూలాన్ని యేసుక్రీస్తు వారు తీశారు. ఈరోజు దేవుని వాక్యము, యేసుక్రీస్తు వారి యొక్క శబ్దము మన కంటిలో దూలాన్ని తీస్తుంది. అలా తీయబడ్డ వారే దేవుని యొక్క వాక్యాన్ని, సందేశాన్ని అందించాలి. వారు సత్యములో ప్రతిష్ఠించబడ్డవారు.
లోకంలో ఉన్నది అబద్ధము. యేసుక్రీస్తు వారు సత్యం అంటే ఏంటో వచ్చి చూపించారు. అది తండ్రి యొక్క సత్యము, తండ్రి దగ్గర నేర్చుకున్నది, తండ్రి దగ్గర చూసినది, అదే సత్యమును మనకి లోకంలోకి వచ్చి చూపించారు. అదే తన శిష్యులకు కనపరుచుకున్నాడు. యూదా అంటాడు, ఇస్కరియోతు యూదా కాని యూదా, శిష్యుడైనటువంటి యూదా అడుగుతాడు, నీవు మా మాకు కనపరుచుకున్నట్టుకే గల కారణం ఏంటని యేసుక్రీస్తు వారిని అడుగుతాడు. ఆయనలో ఏ లోపముందా, పాపముందా నిరూపించండి అన్నాడు ఆయన. అలాగా సత్యములో ప్రతిష్ఠించబడ్డవారు. అలాగే అది సత్యము ఏంటంటే ఆత్మ మూలముగా జన్మించిన వాడు పండుగలు చేసుకోడు. ఒకవేళ చేసుకుంటే వాడు శిరస్సును హత్తుకున్నవాడు కాదు, బహుమానాన్ని కోల్పోయినవాడు. లోకంలో గ్రాండ్గా బ్రతకచ్చు, విత్ జీసస్, యేసుతో క్రిస్మస్ అని ఆనంద సంతోషాలతోటి పరవశించిపోయి ఎంతో నాట్యము చేయొచ్చు. దావీదు గారు చేశారు నాట్యము, నేను చేస్తానని చెప్పి. కానీ ఆత్మ మూలంగా పుట్టినవాడు పండగ చేసుకోడు. మీకు ఏదన్నా సందేహం అంటే ఈ సందేశం పూర్తిగా ఆలకించినట్లయితే పండగ చేసుకుంటారో చేసుకోరో అది మీ ఇష్టం. ఎందుకంటే లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు. దేవుడు తమకు భూలోకంలో ఆస్తులు ఇచ్చే ఆయన దేవుడు అన్నవారు, భూలోకంలో ఇవ్వకపోయినా నిత్యరాజ్యం మాకు ఇస్తే దేవుడే కావాలనేవారు. రెండు రకాలు ఉంటారు. వారు లోకంలో ఉండొచ్చు, చర్చిలో కూడా ఉండొచ్చు. ఎక్కడున్నప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి నిర్ణయం ఒకటే. వారికి దేవుడు అన్నవాడు ఇస్తానంటే మేము చర్చికి వస్తాం అనేవాళ్ళు ఉన్నారు. మాకు అయ్యి ఇస్తాను ఇయ్యి ఇస్తానంటే ఇక్కడ మేము ఎతికేది అయ్యే, అక్కడ కూడా ఇస్తానంటే వస్తాము, ఎతుకుతాము, అక్కడ కూడా ఉంటాము అనేవాళ్ళు ఉన్నారు. అయితే ఎలాగోలా రండి అని చెప్తారు, సువార్త అనుకుంటారు. అది ఎలా అలా అలా చెప్పుకోవటం వల్ల, వారిని తీసుకొచ్చి మభ్య పెట్టడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. శ్రమించాలి, కష్టపడాలి. ఒక్కొక్క సందర్భంలో వారితో పాటు ఐక్యమైపోతారు, వారిలో కలిసిపోతారు. కాబట్టి సత్యముతో ఉన్న వారిని సమకూర్చాలి. శిరస్సును హత్తుకున్న వారే దేవుణ్ణి బహుమానాన్ని పొందుకుంటారు. కాబట్టి కొలసీలు రాస్తూ వివరంగా తెలియపరుస్తున్నటువంటి మాట, శిరస్సును హత్తుకొనని వాడెవడునో మీ బహుమానమును అపహరింపనీయకుడి. మీ బహుమానాన్ని మీరు కోల్పోకుండా ఉండాలి అని అంటే నిత్యరాజ్యం గురించి నిరీక్షించడానికి వచ్చిన నీతిమంతులైతే, నిత్య మార్గాన్ని వెతుకుతున్న వారైతే, యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్న వారైతే, యేసుక్రీస్తు వారే కావాలని కోరుకున్న యేసుక్రీస్తు వారు కావాలని కోరుకున్న వారైతే మీరు తప్పనిసరిగా ఈ సందేశం మీకు ఉపయోగపడుతుంది. లేదు క్రిస్మస్ చేసుకుంటాము, కన మాకు పండగలతోనే ఆచారంతోనే చేసుకుంటామంటే అలాగన్నా పర్వాలేదు. ఒకవేళ మీరు ఎరగలేదేమో, ఎరిగి ఎరక్క చేస్తున్నారేమో అని తెలియజేయటకు కారణమైంది. మాకు అన్ని తెలుసు అనుకుంటే నో ప్రాబ్లం. అయితే నిరి నిత్యరాజ్యం కొరకు నిరీక్షించే నీతిమంతుల కొరకు ఈ మాటలు చెప్పబడేది. బలపరచడానికి, ఆ ఆ బహుమానాన్ని కోల్పోకుండా ఇంకా అవేర్నెస్తో ఉండటానికి ఈ వర్తమానం కొలసీ సంఘానికి పౌలు గారు తెలియపరుస్తున్నారు. కొలసీ సంఘము విశ్వాసములోను, నిరీక్షణలోను, ప్రేమలోను అన్నిట్లో ఉంది. అయితే ఇంకా సంపూర్ణ స్థితిలోకి మీరు వెళ్ళాలి. ఇంకా మంచి సంపూర్ణమైన స్థితిలోకి వెళ్ళటానికి మీరు ఏ విషయాలు మీకు అవసరమో నేను చెబుతానన్నాడు ఆయన. కొలసీ సంఘానికి ఏం అవసరమో వారు చేస్తున్న పనులు చూస్తే కొలసీల రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. వీరేంటంటే నిరీక్షిస్తున్నారు, విశ్వాసంతో ఉన్నారు, దేవుని యొక్క ప్రేమను కూడా చూపిస్తున్నారు. ఇది ఎల్లవేళలా మీరు ఇలాగ ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాను, ఎల్లప్పుడూ మీ గురించి ప్రార్థన చేస్తున్నాను, ఈ విధంగా ఉండాలని. ఈ విధంగా ఉండాలనుకున్న వారు, నిత్యరాజ్యం గురించి వేచి ఉన్న వారి కొరకు ఈ చాలా ఉపయోగపడతాయి ఈ రోజు చెప్పే మాటలు. ఆత్మదేవుడు తండ్రి ఆత్మ మనలో ఉండి మాట్లాడతాడే తప్ప మాట్లాడేది మనము కాదు, నేను కాదు.